Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజా శ్రేయస్సే ప్రభుత్వ ధ్యేయం, APSSDC చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. ప్రజల ఆరోగ్య భద్రతే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు తెలిపారు. నిడదవోలు నియోజకవర్గం వేలివెన్ను గ్రామంలో రైతు సంఘ భవనం నందు నేడు శుక్రవారం నిడదవోలు నియోజకవర్గంలో ఇటీవల వివిధ వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న మొత్తం అరవై నాలుగు మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల ఇరవై వేల రూపాయల చెక్కులను బూరుగుపల్లి శేషారావు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పేదలకు వరం అని అన్నారు. ఈ సందర్భంగా C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రివర్యులు నారా లోకేష్లకు బూరుగుపల్లి శేషారావు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఆపన్నులకు హస్తమందించేందుకు కూటమి ప్రభుత్వం సీఎం సహాయ నిధి ద్వారా నిరంతరం ఆర్థిక సాయం అందిస్తుందని అన్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా నియోజకవర్గ ప్రజలకు తాను నిత్యం అందుబాటులో ఉంటానని బూరుగుపల్లి శేషారావు బూరుగుపల్లి శేషారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవలి మండలాల నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
చిరుగారికి వచ్చి ఇలా
ఇక్కడే మాట్లాడారు.
ఒక్కసారండి.
ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గం నందు మరి ఏదైతే మన నియోజకవర్గంలోని గ్రామాలు కానీ పట్టణంలో కానీ ఎవరైనా అనారోగ్యం పాలయ్యి ఆరోగ్యశ్రీ కాకుండా వారి సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని వారు వైద్యం చేయించుకుంటే వారికి ఈ రోజున మన నిడదవోలు నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ నిధి నుండి సుమారుగా అరవై నాలుగు చెక్కులు ఇరవై ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. ఎక్కడైనా అనారోగ్యం అయితే ఇటు ఓ ప్రక్కన ఆరోగ్యశ్రీ ద్వారా, మరో ప్రక్కన చాలా కుటుంబాల్లో చిన్న పెద్ద కష్టం వచ్చి ఇబ్బంది అయ్యి ఎమర్జెన్సీ అయితే వాళ్ళని కూడా నిరంతరం ఆదుకునేటటువంటి ప్రక్రియ చేయటం మనం కూడా ఆలోచించాలి. ఈవేళ ఇవన్నీ డబ్బుండి చేసేటటువంటి కార్యక్రమాలు కాదు. డబ్బు కాదు ఇక్కడ ఉన్నది, మనసుంది. మనసున్నటువంటి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మీ అందరి కష్ట సుఖాల్లో రోజు ఉండాలి అని చెప్పి ఇది చేసుకుంటూ మరి పనిచేస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మంచి చెడులను ఆలోచించి మీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ మనందరి యొక్క ఆశీస్సులు అందించాలి, అండగా తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ కూడా మరి మీ కుటుంబాలన్నీ కూడా ఈ ఆర్థిక సాయంతో చాలా సంతోషంగా ముందుకి సాగాలి, ఆరోగ్యంగా ఆనందంగా అని చెప్పి కోరుకుంటా ఉన్నాను.